వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రంలోని శ్రీ బసవేశ్వర శివాలయంలో 2024-2025 సంవత్సరానికి గాను నూతన ఆలయ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీని పరకాల నియోజకవర్గ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశానుసారం పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ చాడా కొమరారెడ్డి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఎన్నుకోబడింది. ఈ శివాలయ కమిటీ నూతన చైర్మన్గా చాడా సంజీవ్ రెడ్డి ఎన్నుకోబడినారు. ఈ కమిటీలోని సభ్యులు వటుకుల రవీందర్ రెడ్డి, మోడకుంట్ల రాజ్ కుమార్, నర్సెట్టి శ్రీనివాస్, కందికొండ లింగమూర్తి, చాపర్తి సుధాకర్, పుల్లూరు రవి, దౌడు కుమార్, తంగిలికారి శ్రీకాంత్, అలాగే ముత్తినేని సూర్యప్రకాష్, పసుల మల్లయ్య, తాటికొండ నరేందర్, కోలా శోభ. ఈ దేవాలయానికి శాశ్వత ట్రస్టీగా ముత్తినేని వారి వంశం ఉంటుందని చాడ కొమరరెడ్డి తెలిపారు.
ఈరోజు గీసుకొండలో అంగరంగ వైభవంగా రాముల వారి కళ్యాణం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రాముల వారి కళ్యాణము శివాలయంలోని అతి పురాతనమైనటువంటి దేవాలయము, మరి ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయాన్ని కొందరు దాతలతో, ముఖ్యంగా ముత్తినేని వేణు, ముత్తినేని గోపాల్ మరియు వారి వంశస్థులంతా కలిసి ఈ దేవాలయాన్ని, శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఇవాళ ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ముత్తినేని వంశాన్ని గ్రామం తరఫున మరి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, దీనికి మొదటి నుంచి సరైన కమిటీ లేక అభివృద్ధి కొంత కొరవడిందనేది వాస్తవం. అది దృష్టిలో పెట్టుకొని ఈనాడు ప్రభుత్వం నుంచి ఈ దేవాలయానికి ధూపదీప నైవేద్యాల కింద ప్రతి నెల 10,000 రూపాయలు ఇస్తూ మరి ఈ దేవాలయాన్ని మరి ప్రతిరోజు పూజలు జరిగే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా మరి ఈ రోజు మేము గౌరవ ఎమ్మెల్యే గారు, మన పరకాల ఎమ్మెల్యే గౌరవ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాలతోటి వారి సూచన మేరకు మరి ఈ దేవాలయం యొక్క సర్వతోముఖాభివృద్ధి కొరకు దీన్ని మరింత అభివృద్ధి చేయాలనే ఒక మంచి సత్సంకల్పంతో అందరూ దీనికి సంబంధించిన గతంలో ఈ గుడి కొరకు అంతో ఇంతో కృషి చేసినటువంటి వ్యక్తులనే ఈ దేవాలయంలో వారికి మెంబర్స్ గా ఇవ్వడం జరిగింది. రాబోయే 24-25 సంవత్సరానికి ఈ దేవాలయాన్ని మరింత ముందుకు తీసుకుపోయి మరింత అభివృద్ధి చేసి భక్తులకు ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి అయ్యప్ప స్వామి పడిపూజ అయితేనేమి, శివరాత్రి అయితేనేమి, ఇలా దేవుని వారి కళ్యాణం అయితేనేమి, లేకుంటే మరి మహంకాళి మన అదే మన దుర్గామాత పూజలు అయితేమి, నవరాత్రుల పూజలు అయితేనేమి, గణేశుని పూజలు అయితేనేమి, ఇవన్నీ సంవత్సరం మొత్తం జరుగుతున్న సందర్భంగా దీనికి సరైనటువంటి కమిటీ లేక కొంత ఇబ్బంది ఏర్పడుతున్న క్రమంలో ఇవాళ ప్రభుత్వం నుంచి ఈ కమిటీని తీసుకొచ్చి మరి మీ గ్రామం ముందు ఉంచడం జరిగింది. మీరందరూ అటు ఎమ్మెల్యే గారు ఇటు మేము పెట్టుకున్నటువంటి నమ్మకాలు వమ్ము చేయకుండా మరి ప్రజలందరికీ అందుబాటులో ఉండి శభాష్ ఈ కమిటీ తీసుకొచ్చినందుకు మరింత అభివృద్ధి చెందింది అనే విధంగా మీరందరూ కృషి చేస్తారని, కృషి చేయాలని మరొకసారి మరీ మరీ కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలకు కానీ, మండల ప్రజలకు కానీ, గ్రామ ప్రజలకు కానీ శ్రీరామనవమి మరి కళ్యాణ ఉత్సవాలను వారికి అభినందనలు తెలియజేస్తూ జై ఈ ఇంతటితో నేను ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.